Distribution of aids and appliances, ఉపకరణాల పంపిణీ ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులు. అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ కూడా ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల కోసం last year medical camp conduct చేశాము. ఉన్నారు అందరూ కలిసి ధృవపరిచిన వారికి ఉపకరణాలు వచ్చినాయి. మన జిల్లాకి నూట అరవై నాలుగు ఉపకరణాలు వచ్చినాయి. దాంట్లో మన కొవ్వూరు నియోజకవర్గానికి ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులు ఎంపికయ్యారు. అందులో ఒక్కొక్కరికి రెండేసి కూడా వచ్చినాయండి. మొత్తం ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులు.
ఒకసారి ఆగు.
మూడు మండలాల పరిధిలో ఉన్నటువంటి తాళ్లపూడి, చాగల్లు, కొవ్వూరు సుమారు అరవై మంది పిల్లలు భవితా కేంద్రాలకు వస్తున్నారండి. ముప్పై మంది పిల్లలకి ఇంటి వద్దకు వెళ్ళి హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. హై స్కూల్లో మూడు స్కూళ్ళ మీద డెబ్బై మందికి, టోటల్ గా నూట అరవై మంది ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి ప్రత్యక్షంగా పరోక్షంగా సేవలు అందించడం జరుగుతుంది. మీరందరికీ కూడా ఏంటంటే లాస్ట్ టైం జరిగినటువంటి ఎగ్జామినేషన్స్ అంటే వైద్య మెడికల్ అసెస్మెంట్ క్యాంప్ ద్వారా వైద్యులు సూచించిన వారికి, అందరికీ కాదు కొంతమందికి వైద్యులు సూచించారు. వారందరికీ కూడా ఉపకరణాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త ఆధ్వర్యంలో మన నియోజకవర్గానికి వచ్చిన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు వారి చేతుల మీదుగా పంపిణీ చేయించిన నిమిత్తం ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేశాము.
మన కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు భవితా సెంటర్లో చదువుకున్నటువంటి విద్యార్థులు సుమారుగా అరవై మంది విద్యార్థులు చదువుతూ ఉంటే అందులో ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకు వారు కావలసినటువంటి ఉపకరణాలు అందజేయడంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి సభకు మీ విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తాను. ఇది చాలా ముఖ్యమైనటువంటి పిల్లలకి కావాల్సినటువంటి అవసరాలు. దురదృష్టవశాత్తు కొంతమంది పిల్లల పుట్టుకతోటే చెవిటి వారులా, మోగవారు గాను, వికలాంగాలు గాను పుట్టినటువంటి పిల్లలకి ఈ సమాజంలో ఉన్నటువంటి చదువు కానీ, ఇతర సౌకర్యాలు కానీ, అవసరాలు కానీ మిగతా పీపుల్స్ ఇతర విద్యార్థులు ఏ విధంగా అయితే ఉన్నారో వారితో పాటు సమానంగా వీరు కూడా ఎక్కడ కూడా ఎటువంటి లోపం జరగకూడదు. ఇటు తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, విద్యార్థిని విద్యార్థులు కానీ సకాలంలో వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు వారికి అందజేసి చదువు అనేటువంటి దాన్ని ముఖ్యం కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలో భాగంగా ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపుగా ఇరవై తొమ్మిది మంది పిల్లలకు మూడు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు రూపాయల ఖరీదైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి చైర్స్ కానీ, హీరింగ్ ఎయిడ్స్ ప్యాడ్స్ కానీ, ట్రై సైకిల్స్ కానీ, రోటర్స్ కానీ, అదే టిప్ కిట్స్ కానీ మొదలైనవన్నీ కూడా ఈరోజు వారికి అందజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా వీరి కోసం ఆయాలు నియమించడం, టీచర్స్ నియమించడం, వ్యాయామానికి సంబంధించినటువంటి సపరేట్గా ఆ టీచర్స్ కూడా ఏర్పాటు చేయడం, వీళ్ళకి ట్రావెల్స్ కూడా ఇవాళ ఆటోల మీద కానీ పిల్లలకి వస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఎస్కార్ట్ ఏర్పాటు చేయడంలో కానీ గతంలో మూడు వేల రూపాయలే కనుక ఇస్తే ఇవాళ లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత కూడా దీన్ని ఈరోజు ఆరు వేల రూపాయలు కూడా చేయడం అనేది కూడా చాలా ఆనందదాయక విషయం. దానితో పాటు ఇతర స్కూల్లో చదువుతున్న విద్యార్థులాగా వీరికి కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా ఇంకా అదనంగా వీరికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పని తలంపుతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మనం పెట్టుకోవడం కూడా జరిగింది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా వీరికి ఆ స్కూల్లో కావాల్సినటువంటి ఇతర సౌకర్యాలు కానీ ఇంకేమైనా అవసరాలు ఉంటే కనుక అవి కూడా ఎంబీఓస్ కానీ, ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ కానీ, ఏమన్నా మంచినీళ్ళ సౌకర్యాలు కానీ, బాత్రూమ్ సౌకర్యాలు కానీ, పిల్లలకు కావాల్సినటువంటి ఇతర ఇబ్బందులు కానీ ఏదైనా ఉంటే కనుక వాటిని కూడా మనం లోటు లేకోకుండా ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత మనం తీసుకుందాం. వీటి కోసం కూడా ప్రత్యేకంగా కూడా దృష్టి పెట్టి, ఎందుకంటే ఇప్పటికే విద్యా వ్యవస్థని సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి స్కూల్స్ లో కానీ, పిల్లల్లో కానీ, టీచర్స్ లో కానీ నాణ్యమైనటువంటి విద్య పేద విద్యార్థులు కూడా అందాలని చెప్పిన ఆలోచనతో అనేకమైన మౌలిక మార్పులు తీసుకొచ్చి లోకేష్ బాబు గారు ఈ రోజు విద్యా వ్యవస్థని ఒక ప్రక్షాళన చేయాలని చెప్పిన తలపుతోటి కూడా ఆయన మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు కూడా పనిచేస్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.